కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డిపై విమర్శలు చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఎంత పెద్దవారైనా పార్టీ నిర్ణయం మేరకు నడుచుకోవాలి అని పెద్ద చిన్న తేడా లేదు కుర్చీకి గౌరవం ఇవ్వాల్సిందే అన్నారు ఎంత సీనియర్ అయినా పార్టీకి కట్టుబడి ఉండాలి జూనియర్ సీనియర్ తేడా లేదు పార్టీ పిరాయింపు ఎమ్మెల్యే జగిత్యాల సంజయ్ ఇంట్లో సమావేశమైన సందర్భంగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ వ్యాఖ్యలు చేశారు చాలా స్పష్టంగా ఇదే మాట ఓపెన్ క్లియర్ గా మీటింగ్ లో మాట్లాడుతున్నా పార్టీ ఇచ్చింది పార్టీ ఫస్ట్ ప్రయారిటీ ఎంత సీనియర్ ఉన్నా ఎంత జూనియర్ ఉన్నా పార్టీ నిర్ణయమే అంతిమ నిర్ణయము పార్టీ తీర్పే అంతిమ తీర్పు పార్టీ నిర్ణయం తీసుకున్నాక దాన్ని వ్యతిరేకిస్తే సరే సుదీర్ఘంగా ఉండాలని చెప్పి ఓపికతో ఉంటామేమో కానీ ఎక్కువ కాలం అదే రకంగా పార్టీని నష్టం చేకూరిస్తే నా సోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చూస్తూ ఓడిపోవాల్సి వస్తుంది పుర్షికి గౌరవం ఇవ్వాలి పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు నచ్చినా నచ్చకపోయినా దూర దృష్టితో పార్టీ ఒక విషయాన్ని పరిగణలోకి తీసుకోలేదు అందరం కూడా దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత రికార్సరే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ నిర్ణయానికి కట్టుబడకుండా నేను పెద్ద లేకపోతే మీరు చిన్న భావించి ఎవరన్నా అది చేస్తే ఎంత సీనియర్ అన్నా సీనియర్ అంటే ఇంకా ఓర్పు ఎక్కువ ఉండాలి అనేది నా ఉద్దేశం వచ్చి ఇద్దరికి కూడా చెప్పాలి ఇది నిర్ణయం గెలుస్తారంటే మీద ఈడ మీరు తెలిసే అవకాశం ఉందంటే తెలిసే అభ్యర్థికే టికెట్ చేయాలి పార్టీ పట్టుకున్న వ్యక్తి ఇంకెవరన్నా తెలిసే అవకాశం లేదంటే వాళ్ళకి నామినేటెడ్ అవకాశం కల్పించాలి ఇది పాటించినా కాబట్టి నిర్ణయం తీసుకున్నంత వరకు కావాల్సిన ఒపీనియన్ మన చెప్పవచ్చు కానీ పార్టీ ఒకసారి నిర్ణయం తీసుకొని బీఫాంగ్ కానీ లేదా పార్టీ లైన్ ఇది అని చెప్పినాక నచ్చినా నచ్చకపోయినా ఆ లైన్ పార్టీలో ఉన్న కరోనా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాల్సింది మాట్లాడత ఇది నేను ఒక వ్యక్తుల్లో ఒకరించి మాట్లాడతాను పిసిసి ఉపాధ్యక్షులుగా పార్లమెంటరీ ఉపాధ్యక్షులు కలిసి వారి కూడా చెప్తాను ఎందుకంటే పార్టీ నాకు ఉపాధ్యక్షులుగా ఇక్కడ చెప్పింది కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి అదే విధంగా నేను ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా పార్టీకి నష్టమయ్యే పని చేస్తే నష్టపోయేది మనమే మన కళ్ళని మనం పోసుకోవద్దు మనం కత్తి తీసుకొని మన గొంతుని మనం పోసుకునే పరిస్థితి ఎవరు ఎన్నికల్లో అన్ని వాళ్ళు కూడా కైవసం చేసుకొని మున్సిపల్ చైర్మన్ పీఠం పైన మన వ్యక్తిని కూర్చోబెట్టుకొని ఏదైతే జగిత్యాల జిల్లా కేర్ ఆఫ్ కాంట్రవర్సిస్ కి కాదు జగిత్యాల అడ్డ అంటే కాంగ్రెస్ అడ్డ అనే విధంగా మనం